హాయ్ అండి, welcome to our channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మనము నూనె ప్యాకెట్లు అయితే తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాము. వాడేసుకున్న తర్వాత వాటిని ఖాళీ ప్యాకెట్స్ని అయితే పడేస్తూ ఉంటామండి. ఒకసారి అయితే వీటిని పడేయకుండా అయితే ఈ ఐడియాస్ అయితే చూసేసేయండి, ఎలా రీయూజ్ చేసుకోవాలనేది చాలా బాగా యూజ్ అవుతాయండి మనకి ఇవి. తప్పకుండా అయితే ఎక్కడ ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అంతా బాగా అర్థమవుతుంది. ప్లీజ్ మన ఛానల్ కానీ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఫస్ట్ టిప్ అండి, ఈ విధంగా ఫ్రీడమ్ అయితే తెచ్చుకునే వాళ్ళకైతే ఈ విధంగా ఫ్లవర్ అయితే ఉంటుంది కదండి, ఆ ఫ్లవర్ని అయితే నేను నీట్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా నీట్గా ఫ్లవర్ అంతా వచ్చేటట్టుగా మనం కట్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్లు అనేది కట్ చేసుకుంటే అసలుకి పాడవండి, ఎన్ని రోజులైనా మనకు ఫ్లవర్స్ అయితే నీట్గా ఉంటాయి. ఇలా కట్ చేసుకుని తీసుకున్న ఫ్లవర్స్ని అయితే మనం చాలా అందంగా ఇంటిని అయితే డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. నేను చూపిస్తున్న ఈ టిప్స్లో అయితే మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. కొత్తగా కానీ మన ఛానల్ చూసి ఇది మీకు యూజ్ అవుద్ది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే తప్పకుండా షేర్ అయితే చేయండి. చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలా, మనకు ఫ్లవర్ షేప్ వచ్చేటట్టు మనం కట్ చేసుకోవాలండి. చూడండి, ఫైనల్గా ఫ్లవర్ అయితే వచ్చేసింది. ఇలాగే మీ దగ్గర ఉన్న ఆయిల్ ప్యాకెట్స్ మీద ఉండే ఫ్లవర్స్ అన్నిటినీ ఇదే విధంగా కట్ చేసుకోండి. చూడండి, ఫ్లవర్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. చూడండి, ఫ్లవర్స్ అయితే కట్ చేసుకున్న తర్వాత మిగతాగా ఉన్న కవర్ ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్స్ కవర్లు ముక్కలు, వాటితోటే ఈ విధంగా ఇనుప వస్తువులు క్లీన్ చేసుకోండి. ఇనుప వస్తువులు క్లీన్ చేసుకోవడం వల్ల ఆ వస్తువులు అనేది తుప్పు పట్టకుండా ఎక్కువ రోజుల పాటు బాగుంటాయి, బాగా షైనీగా ఉంటాయండి. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న చెక్క మంచాలను కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నాకైతే 5 ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఎక్కువ ప్యాకెట్స్ ఉంటే ఎక్కువ ఫ్లవర్స్ అయితే మనము తీసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఫ్లవర్స్ అన్నిటినీ ఒక దారం అయితే తీసుకొని ఆ దారానికైతే ఈ విధంగా పిన్నేసి కుట్టుకుంటున్నాను. మీరు ఈ విధంగా సూత్తో కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మీ దగ్గర ఎక్కువ ఫ్లవర్స్ కానీ ఉంటే ఇంకా నిండుగా పెట్టుకొని దారం పొడుగుతా కానీ ఈ విధంగా కుట్టుకోవడమైనా లేకపోతే పిన్నెలైనా వేసుకొని పెట్టుకున్నారంటే ఎక్కువ రోజుల పాటు బాగుంటాయండి, పాడవకుండా ఉంటాయి. చూడండి, మన దగ్గర ఉన్న ఆయిల్ ప్యాకెట్తో అయితే మనము ఇనుప వస్తువులను కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఆ విధంగా కమ్మిని అయితే క్లీన్ చేసి నేను ఈ విధంగా ఫ్లవర్స్ని అయితే పెట్టాను. చూడండి, గుమ్మానికి తోరణం లాగా ఎంత బాగుందో దండ అయితే.
ఈ టిప్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇటువంటి ఖాళీ బాటిల్స్ కానీ ఉంటే మీ దగ్గర ఏ బాటిల్స్ ఉన్నా తీసుకోండి. మా దగ్గర ఉన్న బాటిల్తో అయితే నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇది మనము ఒక ఫ్లవర్ వాజ్ని అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా అందంగా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ని అయితే తీసుకొని ఈ విధంగా గమ్మేసి అయితే బాటిల్కి అయితే అంటించేసుకోండి. మనం వేస్ట్గా పడేసే వాటితోనే మన ఇంటిని అయితే చాలా అందంగా డెకరేషన్ అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా రెండు దిగుళ్ళు అయితే నేను ఈ బాటిల్కి రెండు ఫ్లవర్స్ అయితే అంటించుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ అయితే చినిగిపోవండి, పాడవకుండా ఎక్కువ రోజుల పాటు ఉంటాయి. చాలా అందంగా కూడా ఉంటుంది ఈ ఫ్లవర్ వాజ్ అయితే. చూడండి, నేను రెండు ఫ్లవర్స్ అయితే అంటించుకున్నాను. బాటిల్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లోకి అయితే మనము మొన్న వీడియోలో అప్లోడ్ చేసామండి ప్లాస్టిక్ కవర్తో ఫ్లవర్స్ ఎలా తయారు చేయాలని. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి, చాలా అందంగా ఉంటాయి ఈ ఫ్లవర్స్ అయితే. మనం ఖాళీగా పడేసే కూరగాయలు తెచ్చుకునే కవర్స్ని అయితే ఈ విధంగా అయితే ఫ్లవర్స్ చేసుకోండి. చూడండి, ఇలాంటి ఖాళీ బాటిల్లో పెట్టుకున్నారంటే మీకు ఈజీగా వేస్ట్గా పడేసే వాటితోనే చాలా అందమైన ఫ్లవర్ వాజ్ అయితే తయారైపోతుంది. ఈ కబోర్డ్స్లో కానీ టీవీ పక్కన కానీ ఎక్కడైనా కానీ పెట్టుకున్నారంటే చాలా అందంగా ఉంటుందండి. తప్పకుండా అయితే ఈ టిప్ నచ్చినట్టయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా అయితే నచ్చితే మాత్రం ఒక్క లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత అందంగా ఉందో ఫ్లవర్ వాజ్ అయితే. నెక్స్ట్ టిప్ అండి, ఈ విధంగా మనము ఫ్లవర్ ఉన్న ఆయిల్ ప్యాకెట్సే కాకుండా ఏరే ప్యాకెట్స్తో కూడా ఈ విధంగా అయితే చేసుకోండి. చూడండి, ఇలాగైతే మనం ఒక ఆయిల్ ప్యాకెట్ని అయితే తీసుకొని ఈ విధంగా అయితే దాన్ని తిరిగేసుకోవాలి. ఇలా వేసుకొని మీరు చిన్న సైజు కుండీ లాంటిది అయితే చేసుకోవచ్చు. దీంట్లో అయితే చిన్న చిన్న మొక్కలు అయితే పెట్టుకోవచ్చండి. ఎక్కువ రోజుల పాటు ఈ కవర్ అయితే పాడవకుండా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న మొక్కలు అయితే చాలా బాగా ఉంటాయి. అదేవిధంగా మీది కూడా ఎక్కడ పడితే అక్కడ పడేసుకుంటూ ఉంటారు పెన్నాలు, ఎరేజర్స్ అవి. పిల్లలు ఇటువంటిది ఒకటి చేసి కానీ టేబుల్ మీద పెట్టారంటే పెన్స్ అవి వేసి పెన్సిల్స్ అవి చాలా బాగుంటుంది. వాళ్ళు ఈజీగా ఎత్తుక్కోకుండా తీసుకుంటారు. ఇది కవర్ కూడా తొందరగా చినిగిపోదు కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఫ్లవర్ వరకు అయితే కట్ చేసుకున్నాము. మిగతా పేపర్ అయితే ఉంది కదండి కవరు, ఆ కవర్ని అయితే ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని ఒక రెండు ముక్కలను అయితే ఎప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. ఇలా మీరు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవడం వల్ల ఇటువంటి కవర్లని ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి ఆయిల్ కవర్లు. ఇది ఆయిల్ కవర్తో పాటుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక రెండు పేపర్లను అయితే ఈ విధంగా పెట్టుకోవడం వల్ల అవి కూల్గా అయిపోతాయి.
మనకు ఎప్పుడన్నా మనము పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవి ఒలిసినప్పుడు కానీ కట్ చేసినప్పుడు కానీ చేతులు అయితే మంట అయితే పుడుతూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఈ ఆయిల్ కవర్లని, ప్యాకెట్స్ని, పేపర్లను అయితే ఫ్రిడ్జ్లో నుండి తీసుకొని మీరు కానీ చేతులకు కానీ రఫ్ చేసుకున్నారంటే మీకు చేతులు అనేది మంట అనేది తగ్గిపోతుంది, చల్లగా అనిపిస్తుందండి. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, నేనైతే ఒక 2 కవర్లతో అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాను. మీ దగ్గర ఎక్కువ కవర్లు ఉన్నా కానీ ఎక్కువ కవర్లతో కూడా మీరు బెడ్ సైజుని బట్టి బెడ్కి సరిపడా ఎంత కావాలంటే అంత అయితే చేసుకోవచ్చు. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే మీరు రోజు కష్టపడాల్సిన అవసరమే లేదు. దీన్ని ఒకదాన్ని చేసి పెట్టుకున్నారంటే మీకు ఎంతో శ్రమ అనేది తగ్గుతుంది. చూడండి, ఇలాగా ఆయిల్ ప్యాకెట్స్ని అయితే తీసుకొని చుట్టూరు అంచులు అయితే ముందు కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత నేను 2 ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. రెండింటిని మధ్యలోకి ఈ విధంగా పెట్టుకొని పిన్స్ అయితే వేసుకుంటున్నానండి. మీరు స్టిచ్చింగ్ అయినా చేసుకోండి. చూడండి, ఇలాగైతే 2 కవర్లు అతుక్కునేటట్టు మనము ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకొని అతికించాలి. చూడండి, 2 కవర్లను అయితే ఈ విధంగా అయితే అతికిచ్చేసాను. చూడండి, ఇలాగ అన్ని పిన్స్ అయితే వేసేసుకోండి. ఇలా అతికిచ్చేసిన తర్వాత నీట్గా సదరంగా ఉన్న సైడ్ కాకుండా ఇట్లా అతికిచ్చిన సైడ్ అయితే ఒక క్లాత్ అయితే తీసుకోండి. మీ దగ్గర బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి వేస్ట్గా పడేసేటివి, వాటిలో కాటన్ అయితే తీసుకోండి. అదైతే మీకు బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇలాగా ఒక బ్లౌజ్ పీస్ని అయితే తీసుకొని మనం తీసుకున్న ఆయిల్ ప్యాకెట్స్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి, పిన్స్ వేసుకొని దాని మీద అయితే పరుచుకోండి. నీట్గా ఉన్న సైడ్ ఏమో బయటికి రావాలి, మనం అతికిచ్చిన సైడ్ ఏమో మనం పరిచిన క్లాత్ లోపలికైతే వెళ్ళాలండి. చూడండి, ఇలాగైతే చుట్టూరు మనం క్లాత్ని అయితే పెట్టుకుంటూ పిన్స్ అయితే వేస్తున్నాను. ఇదే విధంగా మీరు స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు. మీకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయినా మీరు అన్ని పేపర్స్తో అయితే కవర్లతో అయితే ఆయిల్ కవర్లతో అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా చుట్టూరు పిన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలు పాస్ అనేది ఎక్కువ పోస్తూ ఉంటారు మంచాల మీద అయితే, మన బెడ్లు అయితే బాగా తడిచిపోతూ ఉంటాయి. మనము పైన దుప్పట్లు తడిస్తే అయితే మనము వాష్ చేసుకోవచ్చు, బెడ్ అయితే చాలా పాడైపోతూ ఉంటుంది కదండి. ఇటువంటిదిగానైతే ఒకటి తయారు చేసుకొని మీరు పెట్టుకున్నారంటే మీరు పిల్లల్ని పండేసే దగ్గర ఇటువంటిది ఒకటి వేసేసి దీని మీద దుప్పటి వేసేసి మీరు పిల్లల్ని కానీ పండేసుకున్నారంటే కింద మనము వేసిన మిరపకాయ ఉంది కదండి ఆయిల్ కవరు, దానివల్ల అయితే కిందకైతే పాస్ అయితే పోకుండా బెడ్ అయితే తడిచిపోకుండా ఉంటుంది. మార్నింగ్ లేచి దీన్ని కానీ మీరు ఉతికేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుందండి, క్లీన్ అయిపోతుంది ఈజీగా. మీకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే అందరూ తప్పకుండా అయితే ట్రై చేయండి.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. యూజ్ అయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఆయిల్ ప్యాకెట్స్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. పిల్లల బూట్స్ ఉంటాయి కదండి, ఈ విధంగా బూట్లను అయితే అప్పుడప్పుడు వారానికి ఒకసారి అయితే ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి బూట్లను అయితే. ఇలా క్లీన్ చేయడం వల్ల బూట్లు అయితే చాలా బ్లాక్గా వచ్చేస్తాయండి. మనము క్లాత్తో తుడిస్తే ఈ విధంగా అయితే రావు, ఎంత తుడిచినా కానీ కలర్ అయితే బ్లాక్గా అయితే రాదండి. వాటర్తో తుడిస్తేమో బూట్లు పాడైపోతాయి. అలా కాకుండా ఈ విధంగా నూనె ప్యాకెట్స్ని అయితే వేస్ట్గా పడేయకుండా మీరు నూనె ప్యాకెట్ ఖాళీ అయినప్పుడు పక్కన పెట్టి ఈ విధంగా అయితే బూట్లని అప్పుడప్పుడు కానీ క్లీన్ చేశారంటే ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్ తోటి చాలా నీట్గా బ్లాక్గా వచ్చేస్తాయండి. ఎక్కువ రోజుల పాటు బూట్లు అనేది షైనీగా ఉంటాయి, క్లీన్గా ఉంటాయండి. తప్పకుండా అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. పిల్లలకి బూట్లను అయితే ఈ విధంగా క్లీన్ చేసి ఇచ్చారంటే చాలా నీట్గా అనిపిస్తుంది. తప్పకుండా అయితే ఈ టిప్ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మన వీడియోస్ని కానీ కొత్తగా కానీ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching Kavya Telugu creations.